గళం విప్పుతాం. స్త్రీలకు తగిన గౌరవం ఇస్తాం మరియు వారి హక్కుల కోసం నిలబడతాం. హింస అనేది మహిళల సమస్య మాత్రమే కాదు, కానీ ఇది సామాజిక సమస్య. మా సమాజంలోని మహిళలకు మద్దతుగా నిలుస్తాం. ఏ స్త్రీ గొంతును అణచివేయడానికి మేము అనుమతించము.
పుట్టినరోజు వేడుకలు చేసుకుంటాం. మేము కూతురు, కొడుకు అనే తారతమ్యం చూపం. సమాన విద్య, ఎదుగుదల కోసం కూతురు, కొడుకు ఇద్దరికి సమాన అవకాశాలు కల్పిస్తాం.
ఇంటి పని అందరి పని, ఇంటి పని, ఇంటి పని, ఇంటి పని. చిన్న పదుపులు గొప్ప ధైర్యం, చిన్న పదుపులు, చిన్న పదుపులు. ఇంటి పని, ఇంటి పని, చిన్న పదుపులు, చిన్న చిన్న పదుపులు, చిన్న సంతకం, నా సంతకం, నా కష్టానికి ప్రతిఫలం నాదే. నా కష్టానికి, నా కష్టానికి, నా కష్టానికి మార్గాలు, భద్రమైన మార్గాలు, భద్రమైన మార్గాలు. సమాజం అభివృద్ధి చెందుతుంది. స్త్రీలకు స్వేచ్ఛ లభిస్తే, స్త్రీలకు స్వేచ్ఛ లభిస్తే పని పంచుకుందాం, అభివృద్ధి పెంచుకుందాం. పని పంచుకుందాం, పని పంచుకుందాం, పని పంచుకుందాం, పని పంచుకుందాం. ఇల్లు అందరిదే, ఇంటి పని కూడా అందరిదే. ఇల్లు అందరిదే, ఇల్లు అందరిదే, అందరిదే. పని పంచుకుందాం.
మనం జాతీయ స్థాయిలో ఒక ప్రచార కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. జెండర్ సమానత్వం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. సమాజంలో ఆడ మగ ఇద్దరు సమానమే అనేటువంటిది మాటకు చెబుతూ ఉండడం కాదు, నిజంగా చేసి చూపించాలి అనేటువంటిది అవగాహన కల్పించడం కోసం, వాటిని మనం ప్రాక్టికల్గా జిల్లాలో అమలు చేయడం కోసం ఈరోజు మనం అందరం కూడా ఒక ప్రచార కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. ఇది పూర్తి స్థాయిలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం తెలియచేయాలి. అదేవిధంగా ముఖ్యంగా స్కూలు, కళాశాల స్థాయిలోనే ప్రతి ఒక్కరికి కూడా ఇది అవగాహన అనేటువంటిది రావాలి. సో ప్రతి స్కూల్లోనూ, ప్రతి కళాశాలలోనూ, ప్రతి వీధిలోనూ మనం ఈ కార్యక్రమాల్ని చేపట్టాలి. ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయాలి. అదేవిధంగా ఎక్కడ వివక్ష కనిపించినా అధికారుల దృష్టికి తీసుకొచ్చేందుకు ప్రతి ఒక్కరూ కూడా సామాజిక బాధ్యత వహించాలి. అదేవిధంగా అధికారులందరూ కూడా ఎక్కడ వివక్ష కనిపించినా అక్కడ వెంటనే వాళ్లకు అవగాహన కల్పించేందుకు, చైతన్యాన్ని తెచ్చేందుకు కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీకు అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మీలాంటి వారి వల్లనే మనకు ఇలాంటి గొప్ప కార్యక్రమాలన్నీ కూడా విజయవంతమవుతున్నాయి. మరి జిల్లా కేంద్రంలో మీరందరూ కూడా ఇక్కడికి ఉదయాన్న విచ్చేసి ఈ ప్రచార కార్యక్రమాన్ని చేపట్టినందుకు, ఇందులో పాల్గొంటున్నందుకు కూడా మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.